హలో ఫ్రెండ్స్, లక్ష్మీనిధి పూజ చేసేటప్పుడు ఏ రంగు వస్త్రాలు ధరించాలి? లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే ఆ తల్లి అపార దయా ఆశీస్సులు మనకు పొందుతాం. ఓకే ఫ్రెండ్స్, thank you. పదండి స్టోరీలోకి వెళ్దాం.
Hello friends, welcome to Padma Nadiminti Vlogs. ఇవాళ మనం కొన్ని రోజు కథలు బోర్ అయిపోతున్నాయి కదా, కొన్ని మంచి మాట శ్రావణ మాసంలోనే అని ఎప్పుడు నిత్యం చేయవలసినవి, శ్రావణ మాసం తప్పకుండా చేయవలసినవి, నేను పాటిస్తున్నవి మీకు చెప్తున్నవి. ఓకేనా? స్కిప్ చేయకుండా వినండి. మ్యాక్సిమం ఇవాళ అవుతుందా, లేకపోతే రెండో పార్ట్ రేపు మళ్ళీ చెప్తాను. ఓకేనా? ఏంటంటే శ్రావణ మాసంలో మనం చేయవలసిన పనులు కానీ నిత్య నిత్యం మనం చేయవలసిన పనులు చెప్పుకుందాం. పదండి అయితే మంచి మాటలోకి welcome అండి. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, అదే దైవశక్తి, అదే మనకి ఆ దేవుడిచ్చే మంచి సంకేతాలు. ఇవే ఇవే మూడు కలిపినా కూడా అవే చెప్తున్నాను. ఏంటంటే నిత్యం దీపారాధన చెయ్యండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఏమంటే టైం లేదు అంటే దేనికండి టైం ఉంది? ఫోన్లు చూస్తామా, అంటే అన్నం తింటామా, ఆడుకుంటామా, పిల్లలైతే కబుర్లు చెప్పుకుంటారా పెద్దలైతేను, లేకపోతే ఏంటి సినిమాలు చూస్తారా, బయట తిరుగుతారా, గప్పాలు కూడా, ఇవన్నిటికీ టైం ఉంటుంది కదా. దీపారాధన అనేది కేవలం ఐదు నిమిషాలు కాబట్టి ఐదు నిమిషాలు దీపారాధన కంపల్సరీగా రోజు చేయాలి. అది చేయడం వల్ల ఏంటంటేనండి, రోజు మన ఆవు నెయ్యో నువ్వుల నూనె వేసి దీపం వెలిగిస్తాం కదా, దాంట్లోంచి చిన్న పొగ వస్తుంది, చిన్న సువాసన కూడా వస్తుంది. అంతేకాదు అగరబత్తీలు కూడా వెలిగిస్తాము, దేవుడి మీద నాలుగైదు పుష్పాలు పెడతాం. అసలు ఆ దేవుడి గదిని కానీ ఆ దేవుడిని కానీ చూడండి ఎంత కలకలలాడిపోతూ ఉంటుందో, చాలా అందంగా ఉంటూ ఉంటుంది. అందుకని తప్పకుండాను దీపారాధన చేస్తే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మన దైవశక్తి మన ఇంట్లో నిలుపుకొని నిండిపోయి ఉంటుంది. అంతేకాదండి, మనలోని ఒక కొత్త రకమైన మార్పు, మానసిక ఆనందము వస్తూ ఉంటుంది దానివల్ల. అందుకు నిత్య దీపారాధన కంపల్సరీగా చేయాలి శ్రావణ మాసంలో. ఇంకా అన్నీ అంటే మంగళవారం, శుక్రవారం నోములు ఉన్నవాళ్ళు చేస్తారు కదా, బుట్టి శ్రావణ మాసమే కదండి. ప్రతి నిత్యం ఏమైందండి, రెండు ఒత్తిడేసి దీపం వెలిగించేస్తే అయిపోయింది. వచ్చే నాలుగు చదువుకుందాం, టైం ఉందా ఇంకో నాలుగు చదువుకుందాం, ఏమీ లేదు దండం పెట్టుకొని చక్కగా ఓ పటిక బెల్లం నైవేద్యం పెట్టేసుకొని, అంటే పటిక బెల్లం కదా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు నైవేద్యం పెట్టుకొని మన పనులకు మనం వెళ్ళిపోతూ ఉండాలి. ఇది మొదటి పాయింట్. దీపారాధన చాలా ఆరోగ్యకరంగా, ఎందుకంటే ఇంట్లో అందరికీ ఆ వాసన కానీ ఆ దీపం చూడగానే కానీ మనలో మంచి ఇది పవర్ వస్తుందండి, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అయితే ఇది ఇప్పుడు ఏంటంటే ఎక్కువగాను మన దీపారాధన అన్నది ఎక్కువగా దేవుడి దగ్గరే పెట్టి వదిలిస్తాం. చాలే దేవుడి దీపం పెట్టేసాం కదా అని. ఒక్క దేవుడి దగ్గర కాదండి, తులసి కోట దగ్గర కూడా కంపల్సరీగా దీపం పెట్టాలి. పెడితే మంచిది. మీరు అనుకోవచ్చు ఒక దీపం అన్నారు, మళ్ళీ తులసి కోట అన్నారు, ఇంకా ఎన్ని చెప్తారంటే చెయ్యాలండి. మనకు పాజిటివ్ ఎనర్జీ కావాలి. ఎన్ని పనులు చేస్తామండి, అక్కర్లేని గప్పాలు చెప్తున్నాను కదా, ఎన్ని కొడతాం కదా, ఇదెంతసేపు అండి రోజు మొత్తం మీద ఒక రోజుకోసారి చేయడానికి. తులసి కోట దగ్గర దీపం పెట్టి, తులసి కోట దగ్గర అగరబత్తి పెట్టి నైవేద్యం పెట్టండి. అంతేకాదండి, అన్నపూర్ణాదేవి ఎక్కడ ఉంటుంది మనకి ఎక్కువ? వంటగదిలో ఉంటుంది. వంటగదిలో చిన్న దీపం పెట్టండి. అది కూడాను ఏంటంటే అందరూ ఏదో దీపం పెట్టామా, వెలిగేసిందా దేవుడి దగ్గర అయిపోయిందా అనుకుంటాం. కాదండి, కొంచెం దీపం ఎక్కువసేపు వెలిగేటట్టు చూడండి. మరి ఇంత కక్కుర్తి పడిపోయి ఇంత నూనె ఇంత నెయ్యి వేయకండి. శుభ్రంగా ఇంత కుందు తీయండి, ఆ దీపంలో నూనె వేయండి, నూనె వేసి ఒత్తి వేసి వెలిగించండి. మినిమం ఇంకో పది నిమిషాలు పదిహేను నిమిషాలు వెళ్తే చాలా బాగుంటుంది. ఇంట్లోకి పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ వస్తాయన్నమాట దానివల్ల. అంతే కదండి, దీపంలో ఏంటంటే కొన్ని సుగంధ ద్రవ్యాలు ఏమన్నా వెయ్యొచ్చు. వేస్తే కనుక సుగంధ ద్రవ్యాలు వేసి ఆ దీపం వెలిగిస్తే మంచి వాసన వస్తుందండి ఇల్లంతాను. చిన్న పచ్చకర్పూరం ముక్క నేను నూనెలో వేయండి, నీళ్ళలోనే అది ఎంత వెలుగుతూ ఉంటే ఆ వాసన సువాసన వస్తూ ఉంటుంది. దానివల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ చాలా వస్తుంది. దీపం వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఒక్క ఇదొకటే కాదు, ఇంకా ఇంట్లో పిల్లలకి అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆ దీపం బట్టి ఆ దీపం తలక ఇది మనం ఇది చూపించి పిల్లలకి దండం పెట్టి, లేకపోతే ఆ దీపం తాలూకా హారతి మనం ఇచ్చామనుకోండి, పిల్లలకి ఎంతో ఎనర్జీ వస్తుంది. అందరం ఏమనుకుంటాం, మనకి దైవశక్తి కావాలి అనుకుంటాం. ఆ దైవశక్తి కావాలంటే దీపం కొంచెం ఎక్కువసేపు వెలగాలి. దానివల్ల మన ఒంట్లోని పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదండి, సాయంత్రం పూట సంధ్యాదీపం కూడా వెలిగించాలి. మళ్ళీ తిట్టుకుంటున్నారు కదా, మూడో దీపం చెప్తున్నా దీవుడని. తప్పదండి, మన భవిష్యత్తు కోసం. ఇది ఎవరు ఇప్పుడు మనం దీపం పెడితే పక్కవాళ్ళు బాగుపడతారంటే మనం పెట్టద్దు, లేకపోతే ఇంకెవరో బాగుపడితే మనం పెట్టద్దు. ఇది మన కోసం మనం చేసుకోవాలి కదా. మన ఫ్యామిలీ మెంబర్స్, మన పిల్లలు, మనము బాగుండాలంటే కంపల్సరిగా దీపం పెట్టి తీరాలి. సంధ్యాదీపం కూడా పెట్టాలి. ఆ సంధ్యాదీపం కూడా ఊరికినే ఇంత దీపమో ఇంత ఇదో పెట్టేసి, కొంతమంది ఏమో ఎలక్ట్రికల్ దీపాలు వేసి, కాదండి, దీపంలో నూనె వేసి వెలిగించి పెడితే అది మనం పడుకునేదాకా వెలిగేటట్టు అనమాట. అంటే సంధ్యాదీపం అంటే మీకు అందరికీ ఐడియా ఉంది కదా, ఆరు నుంచి ఏడు మధ్యలో పెట్టాలి. పెట్టామంటే మనం ఎంత తొమ్మిదిన్నర పది గంటలకు పడుకుంటాం కదా. ఒత్తి మరీ ఇంత పెద్దది పెట్టేసి మంట వచ్చేసేటట్టు కాకుండా చిన్న ఒత్తి వేసి చక్కగా పెట్టి, చిన్నది అలాగే మరీ చీకటి కాకుండా కొంచెం లైటింగ్ కనిపించేటట్టు పెడితే మనకి అప్పుడు ఇంట్లో రాత్రి కూడా పాజిటివ్ ఎనర్జీ చాలా ఉంటుందండి. అదే దీపం పెట్టలేదనుకోండి, ఇంట్లో చూడండి మీరు, దీపం లేని ఇల్లు ఎంత వెలవెలవెలపోతూ ఉంటుంది, ఎంత నష్టాలు వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతూ ఉంటారనమాట. దీపం పెట్టిన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మన కష్టాలన్నీ తొలగిపోతాయి, మన సమస్యలు తీరిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి. అందుకేనండి పూర్వం నుంచి కూడా అందరూను పెద్దలు దీపం పెట్టుకో దీపం పెట్టుకో అనేవారండి. ఇంట్లో దీపం లేని ఇంట్లో ఉండకూడదు అనేవారు. అందుకే మనం చూసారా, ఆ ఇల్లు అన్నా కూడా అద్దెకు ఇవ్వాలనుకుంటే వాళ్ళకేంటి, అద్దెకి వద్దులే ఉంచిద్దామని కొంతమంది తాళాలు వేసి ఉంచుతారు. ఇటువంటి అద్దెకి వచ్చిన వాళ్ళు పాడు చేస్తారని వాళ్ళు రెండు మూడు ఇళ్ళు ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నా. అంటే అలా చేయకూడదండి. ఎవరికైతే ఎవరు ఇచ్చి కొంచెం వాళ్ళ చేత బాగా బాగా ఉంచుకోవాలమ్మా అని చెప్పాలి. దీపం వెలిగించాలి కాబట్టి ఇంట్లోని ఇల్లు అద్దెకి ఇవ్వాలి. ఇల్లు ఎప్పుడు తలుపు తాళం మూసేసి ఉంచేస్తేనో మన సొంత ఇల్లు ఇంకో ఊరు వెళ్ళిపోయాము, అక్కడ ఇల్లు ఉంది ఇక్కడ ఇల్లు ఉంది, ఈ ఇల్లుని తలుపేసి తాళం తాళం వేసేసి మూసేసి ఉంచేస్తే ఇంట్లో ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ మనకి కూడా కొడుతుంది. కాబట్టి అలా కాకుండా ఇల్లు అద్దెకి ఇచ్చుకోవడము, మనకు తెలిసిన వాళ్ళకి ఇచ్చేయడము, లేదా మీరు ఇంకో వీధిలో ఉంటే రోజు వచ్చి దీపం పెట్టడము. అసలు ఇంట్లో మనిషి నడయాడుతూ ఉండాలి. అది కూడా దీపం పెట్టుకొని చక్కగాను ఉంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఇంటి గల వాళ్ళకి బాగుంటుంది.
ఈ సంధ్యాదీపం అన్నది లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టండి. లక్ష్మీదేవి మన ఇంటికి సాయంత్రం వయసులో వచ్చి ఇంకా రాత్రి ఎక్కడికి వెళ్ళదు కదా, మన ఇంట్లో ఉండిపోతూ ఉంటుంది అనమాట. అలాగే అలా ఆ దీపం పెట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో గొడవలు ఉండవు, అనారోగ్యాలు ఉండవు, మనశ్శాంతి లేదు అనుకోక్కర్లేదు, అన్నీ సమస్తం సమకూరుస్తుంది లక్ష్మీదేవి. అందుకని సంధ్యాదీపం కూడా కంపల్సరిగా పెట్టాలి. ఏ ఇంట్లో అయితే గొడవలు, ఏడుపులు, ఎప్పుడు కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, ఏదో ఒకళ్ళొకళ్ళు అనుకోవడాలు, లేకపోతే శుభ్రం లేకుండా స్నానాలు చేయకుండా తొమ్మిది పది గంటల దాకానో పన్నెండు దాకా ఉండడాలు, ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళంటే లక్ష్మీదేవి ఉండదండి. నెగిటివ్ ఎనర్జీ, లక్ష్మీదేవి అంటే ఒక డబ్బులే ఒకటే కాదండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ ఉన్నందువల్ల మనకి ఎన్నో సమస్యలు వస్తాయి. కానరాని సమస్యలు కొన్ని ఉంటాయి, బయటికి చెప్పుకోలేని సమస్యలు కొన్ని ఉంటాయి, మనలో మనం మదనపడే సమస్యలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఎర్లీగా పొద్దునే లేచి స్నానం చేసి దీపం పెట్టి చక్కగాను లక్ష్మీదేవి ఆహ్వానించి ఇంటి ఇల్లాలండి. ఎప్పుడు పొద్దున్న లేచి చక్కగా స్నానం చేసి నీట్గా, అందరూ అనుకుంటారు పొద్దున్నే ఏం జడేసుకుంటాంలే చాలులే అని వేలు మూడేసుకుని ఇప్పుడు ఈ క్లిప్పులు చెవి పెట్టుకొని తిరుగుతారు. కాదండి, మీరు క్లిప్పులు పెట్టుకోండి, అవే నీట్గా తలదువ్వుకోండి స్నానం చేయగానే చక్కగాను. ఇంకోటండి, ప్రతి పునిస్త్రీ కూడా స్నానం చేసేటప్పుడు కంపల్సరీగా రోజును కొంచెం నుదుటికి, మంగళసూత్రాలకి, పాదాలకి పసుపు పెట్టుకొని స్నానం చేయాలి. దానివల్ల కూడా చాలా లాభాలు ఉంటాయండి. అనుకుంటాం ఏంటి పసుపు ఆ రాస్తామా, చాలామందికి ఏమిటంటే బాత్రూంలో పసుపు అవ్వకూడదు, పక్కల మీద పసుపు అవ్వకూడదు, ఇంట్లో పసుపు అవ్వకూడదు, అసలు శుభమే పసుపు, అసలు పసుపు పనికిరాదంటారంటే ఈ రోజుల్లో పిల్లలు నాకు అర్థం కావట్లేదు. పసుపు ఎందుకు వద్దండి? ఆ పసుపు వల్ల కొంచెం పసుపు పెట్టుకొని మొహానికి రాసుకోండి, కాళ్ళకి రాసుకోండి, మంగళసూత్రాలకి రాసుకోండి. రాసుకుంటే అసలు ఆ మొహం ఎంత కలకల్లాడుతుందండి ఇంటి ఇల్లాలు. చక్కగా స్నానం చేయాలి. అలాగే తల స్నానాలకు అక్కర్లేదండి, రోజు ఏ పునిస్త్రీ కూడా తల స్నానం చేయక్కర్లేదు. పసుపు రాసుకుని ఒళ్ళు కడుక్కుంటే తల స్నానం చేసినంత ఫలితం వస్తుందట. మా నాయనమ్మ గారు చెప్పేవారు, నేను చాలా పుస్తకాల్లో కూడా చదివాను. ఎప్పుడు కూడా చెయ్యకూడదట కూడా, నిత్యం తలస్నానం పునిస్త్రీ వాళ్ళు చేయకూడదు, ఎప్పుడూ చేయకూడదు. అందరూ ఇవాళ రేపు అంటే ఈ షాంపూలు తెచ్చుకోవడం, ఆఫీసులకు వెళ్ళడం, లేదా ఏదనడం, ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానాలు చేస్తున్నారు. ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానాలు చేయకూడదు. తలస్నానాలు చేసే రోజులు కొన్ని ఉన్నాయి, అవి మరో టాపిక్లో చెప్పుకుందాం మనం. ఏ రోజు చేస్తే ఏంటి లాభము, చేస్తున్నందు నష్టం ఏంటి, ఏ రోజు చేస్తే ఏ నష్టము, అది కూడా మనం చెప్పుకుందాం. ఇది ఇప్పుడు చెప్పొచ్చే ఈ టాపిక్ ఏంటంటే, రోజు అలా చెయ్యాలి. ఇంటిలో లేచి స్నానం చేయగానే ఉతికిన బట్టలు కట్టుకొని మీ ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోండి. అంటే మరి చీర కట్టుకోమంటే ఇవాళ రేపు అమ్మాయిలు కట్టుకోలేరు, వాళ్ళ టైం చాలదు కాబట్టి ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకొని మొహానికి ఇంత ఏంటి రాసుకుంటారో రాసుకుని చక్కగా ఇంత బొట్టు పెట్టుకుని పాపిడిలో ఇంత సింధూరమో తిలకమో కుంకుమో ఏదో ఒకటి పెట్టుకోండి పాపిడిలో పెట్టుకొని బయటికి వెళ్ళిపోండి బెడ్రూమ్లో వచ్చిన.
బాత్రూమ్ నుంచి వచ్చాక తయారైపోయి ఇంకా మీ ఇష్టం దో దీపం వెలిగించారనుకోండి, మీరు రోజంతా ఏం పని చేసినా కూడా ఎంత ఆనందంగా ఎంత ఎనర్జెటిక్గా ఉంటుందంటే అంత ఎనర్జెటిక్గా ఉంటుంది. అంతేగాని ఊరికినే కూర్చొని కూర్చొని అలా బద్దకించేసుకుంటూను ఫోన్లు చూసుకుంటూ కూర్చోవడం, టీవీలు చూస్తూ కూర్చో, ఇవన్నీ ఎక్కడికి పోవు కదండి. ఫోన్ మన ఇంట్లోనే మన చేతిలోనే ఉంటుంది, టీవీ మన ఇంట్లోనే ఉంటుంది. ఆ ప్రోగ్రాం కింద మరో ప్రోగ్రాం వస్తుంది, అయిపోతే అయిపోతుంది. మన ఇంట్లో మన మనశ్శాంతి కావాలా, మన పాజిటివ్ ఎనర్జీ కావాలి, మన పిల్లలు, మన భర్త, మన ఫ్యామిలీ, మన అత్తమామలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ బాగుండాలంటే మనం అందరి కోసం కూడా. అందుకనే కదా సర్వే జనా సుఖినోభవంతు అంటాం కదా. పూజ అయిపోయిన తర్వాత అందరినీ కలవాలి, మన ఫ్రెండ్స్ అందరినీ కలుపుకొనే పూజ చేస్తాం మనం ఇప్పుడు. అందుకని ముందు ఈ పని చేయండి తప్ప ఫోన్లు టీవీలు పెట్టుకోకండి. మనకు కావాల్సింది పాజిటివ్ ఎనర్జీ, ఎనర్జెటిక్గా ఉండడం, హెల్దీగా ఉండడం, పిల్లలతోటి సుఖ సంతోషాలతో ఉండడం. ఇవన్నీ చేసుకుంటూ నిత్యం దీపారాధన పొద్దున సాయంత్రం చెయ్యండి. ఓ తులసికోట ఈశాన్యంలో ఉంటుంది కానీ ఈశాన్యంలో దీపం పెడితే అతి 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 ఫలితాలు, మంచి ఫలితాలు వస్తాయి, కంపల్సరీగా వస్తాయి. తులసికోట దగ్గర మీరు దీపం పెట్టి చూడండి. మీరు ఏ పని చేసినా కూడా నలభై ఒక్క రోజులు చేసి చూడండి. దీపము, తులసికోట దగ్గర దీపం పెట్టి సంధ్యా దీపం మూడు మొదలెట్టండి. మొదలెట్టిన తర్వాత నలభై ఒక్క రోజులు చేసి చూడండి, మీ లైఫ్లో ఎంత మార్పు వస్తుందో చూడండి. ఏం మార్పులు వచ్చాయి, ఏం చేస్తే మీకు ఏంటి, ఎలా ఏం తేడా ఉందో కూడా కామెంట్లో నాకు పెట్టండి, సరదాగా తెలుసుకుంది. ఇదేం మీపై మీ పర్సనల్ అయితే నాకు చెప్పక్కర్లేదు, సరదాగా తెలుసుకుంది పెట్టండి. మిగిలిన టాపిక్ రేపు మాట్లాడుకుందామా? ఇంకా మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కొన్ని చెప్పుకున్నాం కదా. ఇంకా దీపాల గురించి, మనకి నెగటివ్ ఎనర్జీ పోయి మన ఒంట్లో నెగటివ్ ఎనర్జీ పోవడానికి, మన ఇంట్లో నెగ నెగటివ్ ఎనర్జీ పోవడానికి ఏం చెయ్యాలో ఇలా కొన్ని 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 రోజు చెప్పుకుందాం. ఒకే రోజు పెద్ద వీడియో పెడితే మీరు బోర్ అయిపోయి స్కిప్ చేసిస్తారు కదా. ఇప్పుడు స్కిప్ చేయకుండా మొత్తం విని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్ ప్లీజ్ కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి చాలు. ఓకేనా? Thank you, bye.